megastar chiranjeevi గారు మిమ్మల్ని సొంత చెల్లిలా చూస్తుంటారు. ఆయన పిఠాపురంలో ప్రచారం చేస్తారని చెప్పి ఊహాగానాలు నడుస్తున్నాయి. ఆయన ఒకవేళ ప్రచారం చేస్తే ఇక్కడ సమీకరణాలు ఏమైనా మారే అవకాశం ఉందా? మీ అభిప్రాయం ఏంటి మ్యామ్ దానిపై?
అది మనం అంచనా ఎలా వేయగలము? చిరంజీవి గారు వస్తారని నేను అనుకోవట్లేదు. నా విశ్వాసం ఆయన వస్తారనుకోవట్లేదు. ఒకవేళ వచ్చినా నన్ను ఓడించమని చెప్పరు, ఖచ్చితంగా చెప్పరు, అది నాకు తెలుసు. నేను ఇప్పుడు ప్రజల మనిషిని, ప్రజలతో ఉండేదాన్ని, అత్యంత కింది స్థాయి నుంచి పనిచేసేదాన్ని. మన ప్రజారాజ్యం పార్టీలో కూడా పద్ రెండు వందల తొంభై ఐదు మంది పోటీ చేస్తే పద్దెనిమిది మంది నెగ్గితే నేను కూడా అందులో ఒక ఒక ఎమ్మెల్యేగా నేను నెగ్గాను. కాబట్టి నేను ఆయనకి తెలుసు ప్రతి కార్యక్రమం ఆ ఉన్న మూడు సంవత్సరాల వరకు నేను ఎలా కష్టపడ్డానో, ఎలా చేశానో, కార్యక్రమాలు ఎలా చేసామో, రైతుల పక్షాన కానీ, బీసీల పక్షాన కానీ, మహిళల పక్షాన కానీ ఎలా ఉన్నానో చిరంజీవి గారికి బాగా తెలుసు.
ముఖ్యంగా వైసీపీ నేతలు ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ స్థానికుడు కాదు, ఇక్కడ సమస్యలపై ఆయనకు అవగాహన లేదంటున్నారు. అయితే వర్మ లాంటి వాళ్ళు టీడీపీ క్యాడర్ కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే వంగా గీత గారు కూడా స్థానికురాలు కాదు కదా అన్న అభిప్రాయం వాళ్ళు ఏమంటున్నారు? దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు అసలు స్థానికత గురించి అలా అనుకుంటే స్థానికత గురించి ఎత్తింది ఎవరు? మేమెవరూ ఎత్తలేదు. మేము ఈ జిల్లా వాళ్ళం. ఈ నియోజకవర్గం నేను ఎమ్మెల్యే చేశాను. ఇంతకన్నా అర్హత ఏముంటుంది? ప్రజలు నన్ను యాక్సెప్ట్ చేశారు, నన్ను గౌరవించారు. ఒకటి, నేను జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తే జిల్లా అంతటా ఎక్కడైనా చేయొచ్చు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఒక్క చెప్పాలంటే ఎవరైనా ఉంటే మొట్టమొదటి స్థానంలో జగన్ గారు ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్ గారు కానీ వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో పోటీ చేశారు. ఇంకా సోకాల్డ్ పెద్ద లీడర్స్ అందరూ ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు కూడా పక్క కాన్స్టిట్యున్సీలకు వెళ్ళే చేశారు. కాబట్టి అది కూడా వాళ్ళు గమనించుకోవాలి. మన పక్కన నాలుగు వేలు తప్పు పెట్టుకుని ఒక వేలు ఎదుటి వాళ్ళని చూపించడం అనేది చాలా తప్పు. నేను బయట వాళ్ళని నేను ఎక్కడూ చెప్పట్లేదు, నేను ఒక్కటే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చేయలేరని చెప్పట్లేదు, చేయడం ఇష్టం లేదని చెప్పట్లేదు. ఆయనకి చేద్దామని ఉండొచ్చు, ఆయనకి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని ఉండొచ్చు.